Hello, namaste. Welcome to my channel A P Political Fever. Let's start the video for today.
Hello.
Yeah, brother.
Yes sir.
Yeah, our Babu garu going to talk to you. Be on the line. Yeah, please.
Hello.
Sir, good evening sir.
Good evening. How are you?
Yes, fine, thank you.
మనవాళ్ళు they briefed me.
Yes sir.
I am with you, don't bother.
Right sir.
For everything I'm with you.
Ah.
What all they spoke will honour.
Yeah, right sir.
Freely you can decide, no problem at all.
Okay sir.
That is our commitment, will work together, no problem.
Right.
Thank you.
Welcome.
Thank you, thank you.
Right.
Andhrapradesh Telangana పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయంటే, ఓటుకు నోట్లో నగ్నంగా డబ్బుతో దొరికిన వ్యక్తి ఇప్పుడు తెలంగాణ సీఎం. దాంట్లో ఉన్న స్టీఫెన్సన్తో ఫోన్లో మాట్లాడి మన వాళ్ళు BRIEFED ME, మన వాళ్ళు ఏమేం ఆఫర్ చేశారో అన్ని we will honour అని చెప్పిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ సీఎం. ఇది జరిగి దాదాపు తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయింది. కోర్టులు ఏం మొద్దు నిద్రలో ఉన్నాయో అర్థమే కావట్లేదు. ఎందుకంటే ఇంత అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా వీళ్ళు బయట తిరుగుతూ జనాల్లోకి మళ్ళీ వెళ్ళి గెలిచి సీఎంలు కూడా అయ్యారంటే కోర్టులు ఏం చేస్తా ఉన్నాయి అనేది మనందరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఏదైనా కరప్షన్ కేసు, లేకుంటే క్రిమినల్ కేసు, లేకుంటే ఈ ఈడీ మనీ లాండరింగ్ అంటే అర్థం చేసుకోవచ్చు, ప్రూవ్ చేయడానికి కష్టమైతా ఉందని. కానీ ఇంత అడ్డంగా దొరికి కూడా సిగ్గు లేకుండా, సిగ్గు కూడా పడకుండా ప్రతిపక్షాల కుట్ర అని చెప్పి ప్రజల్ని నమ్మించి మళ్ళీ గెలిచి సీఎంలు అయి ఇప్పుడు సీఎంల హోదాలో మీటింగ్ పెట్టుకున్నారు. సో రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇప్పుడు హైదరాబాద్ ఉమ్మడి క్యాపిటల్ కూడా అయిపోయింది. ఇప్పుడు తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి ఆంధ్ర సీఎం ముందర కొన్ని అంశాలు ఉంచాడు అని వినపడతా ఉంది. అందులో పోలవరం ముంపు గ్రామాలు వెనక్కి ఇవ్వాలి అని, తీర ప్రాంతంలో కూడా తెలంగాణకు వాటా ఇవ్వాలి అని, అలానే తిరుమలలో కూడా వాటా కావాలి అని, కృష్ణా జలాల్లో కూడా తెలంగాణకి ఎక్కువ టీఎంసీలు ఇవ్వాలి అని చెప్పేసి అని ఇవన్నీ అంశాలు ఆంధ్ర సీఎం ముందర పెట్టాడు అని చెప్పి వినపడతా ఉంది. దానికి మన చంద్రుడు ఏమేం సమాధానం చెప్పాడో తెలియలేదు. అలానే ఆంధ్ర నుంచి ఏమేం అంశాలు తెలంగాణ ముందు పెట్టారనేది కూడా తెలియలేదు. ఇదంతా చూస్తా ఉంటే మీకేమనిపిస్తా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.